మాట్లాడుకొని ఎస్హెచ్జి మీరు ఇంటి దగ్గర కిరాణా కొట్టు కూడా పెట్టుకోవచ్చు, దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది. సరేనా? ఏడు తాతేడి
బయటికి పోయాడు మేడం.
బయటికి పోయినాడా? అన్ననా? కొడుకా? కొడుకు. పెన్షన్ అంతా తాతయ్య తీసుకుంటాడు అంతేనా? నీకు ఈడ ఈయన 1000 రూపాయలు ఇప్పి అవ్వకి.
సరే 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 మేడం.
సింగనమల నేషనల్ హైవే మీద పెట్టించినాం. సో దాన్ని నేను ఫాలో అప్ చేస్తున్నాను. ఎట్టి పరిస్థితులు అది చేసే వరకు కూడా నేను కూడా నీతో, ఓకేనా? Thank you. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి సంవత్సరం నుంచి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గురించి ఎలా ప్రజలకి అందుతున్నాయి, ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నాయా, అవన్నింటినీ కూడా స్వయంగా తెలుసుకునేందుకు ఈ రోజు శింగనమల మండల కేంద్రాన్ని మనము బీసీ కాలనీ నుంచి అన్ని కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్ళి సమస్యల్ని కూడా తెలుసుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఈ రోజు చాలా అద్భుతంగా ఒక మంచి ప్రభుత్వము పరిపాలిస్తుందని ఆశీర్వదించారు. దానికి మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను బాబా. ముఖ్యంగా మరొకమ్మ దగ్గర ఏదైతే సమస్య ఉందో అది మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి శాంక్షన్ కి పెట్టడం జరిగింది. నేషనల్ హైవే ఇబ్బంది చాలా ఉందని స్థానికులు అందరూ కూడా మనము గడప గడపకి వెళ్ళినప్పుడు తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా దాని మీద కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేషనల్ హైవే నుంచి మన నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ కి దారి లేక ఇబ్బంది పడుతున్నారని మన దృష్టికి రావడము, దాన్ని పరిశీలిస్తే స్థానికంగా ఉన్నటువంటి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు సెంట్రల్ అధికారులతో మేము సమావేశం అయినప్పుడు వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎప్పుడైతే డిపిఆర్ చేశారో అప్పుడే ఈ సమస్యని పరిష్కరించాలి, వాళ్ళు పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఈ రోజు ఈ సమస్యని మన మండల హెడ్ క్వార్టర్ కి ఇలా జరగడం జరిగింది. దాన్ని కూడా మనము కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. దీని మీద మన ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు గారు, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీ గారు స్వయంగా సెంట్రల్ మినిస్టర్ ని కలవడం జరిగింది. సో ఖచ్చితంగా మన నేషనల్ హైవే దారిని మరమ్మతులు చేసి ఖచ్చితంగా అక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ ని కానీ పెట్టించే విధంగా మీకు సౌకర్యం అందించే విధంగా కూడా శాంక్షన్ చేస్తామని తెలియజేస్తూ, అదే విధంగా మరొక బ్రిడ్జ్ ని కూడా మనము శాంక్షన్ కోసం పెట్టాము. అది కూడా ఖచ్చితంగా మనం శాంక్షన్ చేసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి దాదాపు 50 ఇళ్ళ వరకు కూడా నేను తిరిగి వస్తా ఉన్నాను. చాలా మంది, ఎంతో మంది చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.
తల్లికి వందనము ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పడతా ఉంది. అలాగే వృద్ధులకు 3000 పెన్షన్ నుంచి 4000 చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఎంతో ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ చూస్తే 6000 చేశాము. అదేవిధంగా బెడ్ రిడన్ లేదంటే మొత్తము మంచం మీదనే ఆరోగ్యంగా బాలేక ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలని చేశామని కూడా చాలా మంది ఈ రోజు ఆ పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మనకి సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే స్థానికంగా చిన్న చిన్న మౌలిక సదుపాయాల గురించి కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి కూడా ఒకటొకటిగా మనము నెరవేరుస్తా ముందుకు వెళ్తా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ కాలనీలో కొంచెం నీటి సమస్యని తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సర్పంచ్ కి ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా ఎంత చెప్పినా కూడా ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్యను తీర్చలేదు అనేది మనకి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా మనకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారికి కూడా మనము ఎంపీడీఓ గారికి కూడా దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నీటి సమస్య వాళ్ళు వారానికి ఒకసారి వదులుతా ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా సర్పంచ్ పట్టించుకోవట్లేదని తెలియజేయడంతో మనము ఈ రోజు ఖచ్చితంగా సాయంత్రం వరకు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చి ఎక్కడైతే మోటార్లు వాళ్ళు పర్సనల్ గా పెట్టుకున్నారో లేదంటే కొన్ని ఇళ్ళకి తెలుగుదేశం ఇల్లు అని చెప్పి కుళాయి లేకుండా కొంతమందికి ఇబ్బంది పెట్టినారో అవన్నిటిని కూడా మనము రాసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి మనము ఆదేశాలు ఇచ్చాము. అది కూడా ఈ 2 రోజుల్లో ఆ సమస్యని కూడా తీర్చే విధంగా కూడా మీకు అందుబాటులోకి వస్తుందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే సీసీ రోడ్లు మనం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం సింగనమల హెడ్ క్వార్టర్ కే దాదాపు సీసీ రోడ్లను 9 కోట్ల 47 లక్షల్ని మనము ఈ రోజు సింగనమల హెడ్ క్వార్టర్ కి సీసీ రోడ్లను అన్నింటినీ కూడా మనం వేసుకోవడం జరిగింది. అలాగే గోకులం షెడ్లు ఇచ్చినామమ్మ, రైతు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి దాదాపు 25 కోట్ల 30 లక్షల గోకులం షెడ్లను కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు పశువుల తొట్లు కూడా మనకు పశువుల్ని సంరక్షించడానికి కూడా ఆ డిపార్ట్మెంట్ ని కూడా మనము దృష్టిలో పెట్టుకొని దాదాపు 1,35,00,000 వరకు కూడా ఇక్కడ నిధుల్ని శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తా ముందుకు వెళ్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి సింగన మండల కేంద్ర ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాము. గతంలో మనం చూసుకుంటే ఎక్కడా కూడా సమస్యలు వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితి నుంచి ఈ రోజు కేవలం సింగనమల నియోజకవర్గ మండల హెడ్ క్వార్టర్ కే కూడా ఇన్ని కోట్ల నిధులను, అంటే రోడ్లు కానీ, డ్రైన్స్ ని కానీ, లేదంటే క్యాటిల్ షెడ్స్ ని కానీ, గోకులం షెడ్లని ఇవన్నిటిని కూడా మంజూరు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మీ సంరక్షణ కోసము, మీ అభివృద్ధి కోసము, సంక్షేమం కోసము కూటమి ప్రభుత్వము ఎంతో చిత్తశుద్ధితో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తా ముందుకెళ్తా ఉన్నాము. ఈ ఇంటింటికి కార్యక్రమానికి తిరుగుతున్నప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలు మన దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. గత 3 ఏళ్ల నుంచి కూడా పెన్షన్ దరఖాస్తు పెట్టుకున్నా కూడా వాళ్ళని ఎవరు పట్టించుకోలేదని తెలియజేయడం జరిగింది. వాళ్ళకు కూడా మనం సలహాలు, సూచనలు ఇచ్చి, ఇప్పుడు మళ్ళీ కూడా మన కూటమి ప్రభుత్వం వచ్చింది. వాళ్ళ పెట్టినటువంటి అర్జీలన్నింటినీ కూడా మనం స్వీకరిస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో కొత్త పెన్షన్లు ఏవైతే ఇస్తా ఉన్నామో దాంట్లో వాళ్ళకి యాడ్ చేసి ఇవ్వాలని కూడా అధికారులకు సూచించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భర్త చనిపోతే భార్యకి ఆ పెన్షన్ ని అందించే కార్యక్రమాన్ని కూడా మనము ఈ వచ్చే నెలకి 1వ తేదీ నుంచి కూడా మనం ఇస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా దరఖాస్తులు చేసుకోకపోతే ఖచ్చితంగా సచివాలయంలో వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నామమ్మా. ఇంకా ఏమైనా నీటి సమస్య గురించి అయితే అవన్నీ కూడా మనం తెలియ.